Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి డబల్ రోడ్ బిట్టు, బీటీ రోడ్కి ఫస్ట్ బిట్టు ఇరవై ఐదు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి రెడ్ సాయిల్ ఇరవై ఐదు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. ఇది వచ్చేసి డబల్ రోడ్ బిట్టు, డాంబర్ రోడ్ బిట్టు. మనకు లొకేషన్ చూసుకుంటే Mallareddypally Village వస్తుంది, Chinthapally Mandal వస్తుంది, Nalgonda District అనమాట. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్కు చుట్టూ కడీలు వాతారు కానీ ఫెన్సింగ్ అయితే వేయలేదు, ఓకేనా. దీనికి హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి అరవై కిలోమీటర్లు, మాల్ నుంచి ప ముప్పై కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఈ ల్యాండ్ వచ్చేసి. ఈ ల్యాండ్ ప్రైస్ చూసుకుంటే ఇరవై ఐదు గుంటలకు మొత్తం ప్రైస్ చూసుకుంటే ముప్పై లక్షలు చెప్తున్నారు గుండు గుత్తగా. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అలాగే స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి, జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తున్నాను కదా. మీరు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి ఏమేమి రేటుకు వస్తుంది, ఎంతకు వస్తుంది, ఏడ ఉంది ఇవన్నీ అడగకండి. ల్యాండ్ చూడడానికి అయితే రండి, ఓనర్ సిట్టింగ్ గురించి కూడా కూర్చోబెట్టి మాట్లాడిస్తాను, ఓకేనా. దీని ప్రైస్ అయితే ముప్పై లక్షలు గుండు గుత్త. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి friends. Thank you thank you for watching this video friends.